పెద్దలను ఒప్పించకుండా చేసుకునే ప్రేమ పెళ్లిళ్ళు ఎప్పటికీ ప్రమాదమే. ఓ యువకుడు తన కులం కాని యువతిని ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. తక్కువ కులం వాడిని చేసుకుందని అవమానంగా భావించిన యువతి కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి అమానుషంగా యువతితో పాటు యువకుడి కుటుంబాన్ని గ్రామం నుంచి బహిష్కరించారు. అయితే అధికారులతో అవసరం పడి ఆ గ్రామానికి తిరిగొచ్చిన యువకుడి తల్లిని చెట్టుకు కట్టేసి కొట్టారు. ఆ యువతి కుటుంబ సభ్యులు కొడుకు చేసిన తప్పుకు తల్లికి శిక్ష విధించారు. ఈ అమానవీయ ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం కల్లకుంటలో దారుణం చోటు చేసుకుంది. దళితురాలైన గోవిందమ్మ అనే వృద్ధురాల్ని స్తంభానికి కట్టేసి కొట్టారు వేరే కులస్తులు. 6 నెలల కిందట గోవిందమ్మ కుమారుడు వేరే కులం యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. దీంతో యువతి కులస్తులంతా అవమానంగా భావించి గోవిందమ్మతో పాటు కొత్త జంటను ఊరి నుంచి బహిష్కరించారు. కేసులు పెట్టుకుని కక్షలు ఎందుకు పెంచుకోవాలని భావించిన యువకుడు వేరే ఊర్లో ఉంటూ తల్లి భార్యను చూసుకుంటున్నాడు. అయితే గురువారం గ్రామంలోని ఓ అధికారితో అవసరం పడి గోవిందమ్మ కళ్ళకుంటకు వచ్చింది. ఇది గమనించిన యువతి కుటుంబ సభ్యులు గోవిందమ్మను పట్టుకుని స్తంభానికి కట్టేసి చితకబాదారు. చుట్టుపక్కల వాళ్ళు ఈ దారుణాన్ని చూస్తూ కూడా విడిపించలేకపోయారు. అయితే విషయం తెలుసుకున్న యువకుడి సామాజిక వర్గం వారు కూడా పెద్ద ఎత్తున ఘటనా స్థలికి చేరుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఒకానొక పరిస్థితిలో తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. ఈలోగా విషయం తెలుసుకున్న పోలీసులు గ్రామానికి వచ్చి ఇరు వర్గాలకు సర్ది చెప్పారు. గోవిందమ్మను విడిపించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఏదేమైనా ఈ రోజుల్లో కులజాడ్యం వీడకపోవడం ఒక ఎత్తైతే ఏ తప్పు చేయని తల్లిని కట్టేయడం ఇంకో దారుణం. చూద్దాం పోలీసులు ఏం చేస్తారు.
For more videos like this, subscribe Big TV channel.